నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన నాలుగు సంవత్సరాల నుంచి పసుపు అయితే పండిస్తున్నామండి. పసుపు మన తోటలో చాలా బాగా పండుతుంది. అయితే ఇప్పుడు మే నెలలో ఉన్నాం కదండి. ఇప్పుడు మట్టిని రెడీ చేసుకుంటే మనకి కంపోస్టులు తర్వాత కొంత మట్టి కలిసి వస్తుందండి. నేను ఎప్పుడూ కూడా మన తోటలో పండిన కాసేసిన మొక్కల్ని లోపల అడుగును వేసేసి ఆ తర్వాత లేరు లేరుగా మట్టి వేసుకుని ఒక ఇరవై రోజులు ఒక నెల రోజులు ఉంచుతానండి. ఉంచి మనం అందులో పసుపు వేసుకుంటే మట్టి మనకి తక్కువ ఉన్నా సరిపోతుంది, కంపోస్టులతో కొనే పని లేకుండా ఉపయోగపడుతుంది. అలానే దుంపజాతి మొక్కలకి ఎప్పుడూ కూడా కోకోబిట్ వాడొద్దండి. కోకోబిట్ వాడటం వల్ల నీళ్ళు అట్టే ఉండిపోతుంది, దుంప కుళ్ళిపోయే అవకాశం ఉంది. వేసిన నీళ్లు వేసినట్టే వచ్చేయాలి. అయితేనండి ఈ పట్టు మన దగ్గర ఆవు ఎరువు ఉంది కదండి. నేను రెండు సంవత్సరాల నుంచి పసుపు ఎలా తయారు చేశానో, ఎలా మట్టిని రెడీ చేశానో మీకు వీడియోలు చేస్తూనే ఉన్నాను. పసుపు కొమ్ములు మనం నేనైతేనండి మే నెలాఖరు జూన్ ఫస్ట్ లాగా పెట్టుకుంటానండి. ఆ టైంలో మనకి అప్పుడప్పుడు వర్షాలు వస్తూ ఉంటాయి, సరిపోతుంది. మనకి పండగ నాడికి చక్కగా పసుపు అయితే రెడీ అవుతుందండి. పండగ వెళ్ళగానే నేను తీసేస్తాం జరుగుతుంది. పసుపు ఎలా ఉంది అని అడిగారండి. నేను పాత వీడియో పెట్టాను కదా అని మీకు చూపించలేదు. అయినా సరే షార్ట్ అన్నా చేద్దామని ఆడిచ్చిన పసుపు ఆ కవర్లోనే పెట్టి ఉంచానండి. కొంత అమ్మాయికి ఇచ్చేసాను కూడానే. అది ఎలాగుందో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తానండి. మంచి కలర్ వచ్చి చాలా ఘాటుగా ఉంటుందండి. పురుగులకి కూడా మన ఆ పసుపుని వాడుకుంటే చాలా మంచిది. నేను ఇంచుమించు వాటితోనే పురుగులతో సీమలు కూడా పోతాయండి ఆ పసుపుకి. అవి ఎలాగున్నాయి ఏటో చూపిస్తూ, నేను మట్టిని ఎలా రెడీ చేసుకుంటున్నానో చూపిస్తూ, మనం తోటలో ఇప్పుడు కొన్ని కొన్ని విత్తనాలు కూడా వేసుకోవచ్చండి. వేసవికాలం కదండి. ఇప్పుడు కొన్ని పాదుల్ని పెట్టుకొని కాస్తంత పాదుల్ని పెంచుకుంటే జాగ్రత్తగా లిక్విడ్లు వేసుకుని చినుకు పడగానే కాపు అయితే వస్తుందండి. మనకి ఇప్పుడు పాదులు కూడా పూత మీద ఉన్నాయండి. ఇక కాస్తాయి కూడా చాలా హెల్దీగా ఉన్నాయండి ఫ్రిడ్జ్లో పెట్టిన పాదులు కూడా. మరింత ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మనం పసుపు తీసానండి. ఆ పసుపు ఆకుల్ని అడుగును వేసేసానండి. లేరు లేరుగా ఈ మట్టి అయితే ఇలా ఎత్తాను. అయితే ఇందులో బెండ మొక్కలు వేశాను. అసలు లెక్క ఏంటంటే మనం ఇదంతా కూడా తిరిగేసేసి మనీ ఈ బెండ మొక్కలు అడుగును వేసేసి వెయ్యాలి. తిరగేసి మరోసారి నింపితేనే మొక్కలకి సులువుగా ఉంటుందండి. అంతేకాని ఆ మట్టి మీదే మొక్క వేస్తే రాదండి, అస్సలు రాదు. ఇది చూసారా మొక్క మట్టి ఎలాగుందో.
అసలు ఏ మట్టి కూడానండి మా దాంట్లో గట్టిగా అయితే ఉండదండి, ఇసుకలాగే ఉంటుంది. ఇదంతా కూడా జిగట మట్టి అండి. ఈ జిగట మట్టిని ఎలా తయారు చేసాం ముందుగా అండి, అసలు నేను ఇప్పుడు వరకు నేను ఎలా నింపుతున్నానో మీకు చూపిస్తానండి. ఇలా చేయాలని ఏం రూల్ లేదండి. మట్టి లేదు అన్నవారు, కొనుక్కోలేము అన్నవారు, కోకోబీట్ మేము అందించలేకపోతున్నామండి ఇన్ని మొక్కలకి అన్నవారికి మాత్రమేనండి ఇది. అన్నీ ఉండి కొనుక్కునేవారు చక్కగా ఆవు ఎరువు, కోకోబీటు మట్టి కలుపుకుని వేసుకోవచ్చు. ఇందులో కాస్త కోకోబీటు కొంచెం తక్కువ వేసుకుంటే బాగుంటుంది, పసుపు కాబట్టి. నేనైతేనండి ఈ డొక్కలు ఎందుకు వేస్తున్నానంటే అండి, మనకి మట్టి కలిసి వస్తుంది. తర్వాత ఒక రోజు నీళ్లు వేయకపోయినా ఇందులో వేరు ఉంటుంది, తగులుతుంది కదండి వాటికి కొంచెం. చూసారు కదా మట్టి అంతా పొడిగా ఉంది, ఇందులో ఉన్న ఇది మాత్రం ఎంత తడిగా ఉందో చూసారా. ఇలా మనకి నీళ్లు నిలవ ఉంచుతుంది. అలా అని మనం వేసే నీళ్ళు మట్టి బంకమట్టి కాదండి, ఉట్టి ఆకులతో చేసిందే కాబట్టి ఎన్ని నీళ్లు నిలవ ఉన్న దుంపలకి ఏమీ కాదండి. అలానే మనం ఇరవై రోజులు పోయాక మనం పసుపు వేస్తాం కాబట్టి ఇందులో కొన్ని కర్రలు కూడా వేసేస్తున్నానండి. కొన్ని మాత్రమే, ఎక్కువ వేయొద్దండి మనం, ఎందుకంటే మనకి ఇరవై రోజులు టైం ఉంది. ఆ ఇరవై రోజుల్లోని మనం పసుపు అయితే వేసేసుకోవాలి. అందుకని కొన్ని మాత్రమే వేస్తున్నాను. ఇలా ఒక లేయరు మట్టి అయితే వేసేద్దామండి. మీకు నేను ఈ ఐదు సంవత్సరాల నుంచి పసుపు అయితే ఇలాగే పండిస్తున్నాను. ఇలా పండించిన పసుపే మన ఇంటికి సరిపడగా ఉంటుంది. ఇలా నాకు ఇది ఖర్చు లేని ఉపాయం అండి, అంతే తప్ప ఇంతకు మించి ఏం లేదు. ఇదంతా మన ఇంటి వేస్ట్ కర్రలో. ఈ మొక్కొచ్చి మొలకొచ్చి వేర్లు పోసుకునే సమయానికి ఇది కంపోస్ట్గా మారిపోతుందండి. మనకి ఏం ఇబ్బంది ఉండదు పసుపుకి. పసుపు తయారవటానికి మనకి కనీసం మూడు నెలలు పడుతుందండి. అప్పటికి ఇది నుసైపోతాయండి, ఏమీ ఉండవు. ఇలా వేసేస్తున్నా. ఇలా చేయటం వలనండి మనకి ఈ నిజంగా ఈ అన్నిటిలోని మట్టి వెయ్యాలంటేనండి మనకి చాలా కోకోబీట్ కొనాలి, తర్వాత ఎరువు కొనాలి. ఇలా చేయటం వలన ఎరువు పని లేదండి, తర్వాత వేసుకోవచ్చు. నేను అసలు ఎరువే వేయనండి ఇప్పుడు వరకు. నేను మొక్క వేశాక ఆ తర్వాత ఇలా చేయటం వలన పూత వచ్చే సమయం వరకు కూడా దీనికి ఏమీ ఇచ్చే పని ఉండటం లేదు. అందుకే ఇది నేను ఈ పద్ధతి ఎంచుకున్నానండి. అయితే ఇప్పుడు ఆవు ఎరువు ఉంది కాదండి, అస్తమాను మనం ఎరువులు ఇవ్వాల్సిన పని లేకుండా ఉంటుందని నేను ఆవు ఎరువుని కలుపుతున్నాను. ఇక తెస్తానన్నారండి మా వారు, అందుకే ఇక నుంచి మనం కొంచెం ఈ కుండీల్లో నేను ఆవు ఎరువు ఎలాగేస్తున్నానో మీకు చూపిస్తాను. చూసారు కదండి, మన తోటలో ఎత్తిన ఒక సంచిని తిరగేశానండి. తిరగేస్తే సగం కంపోస్ట్ అయ్యింది. దాన్ని నేను ఇప్పుడు తీసుకున్న బెండకాయ చెట్లు కూడా ఇందులో వేసేస్తున్నానండి. చూసారా, చాలామంది నెమటోడ్స్ గురించి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇదిగోనండి, ఇలా వేర్లకి కాయల్లాగా ఉంటాయట. చూసారా ఎలాగుందో? ఏ మాత్రం కూడా లేదు, మనకి నెమటోడ్స్ అయితే లేవండి. చక్కగా మనం ఇలాంటివి చిన్న చిన్న టిప్పు ఫాలో అవుతే నెమటోడ్స్ లేకుండా కూడా మనం చక్కగా వేపాకు వేసుకుంటానండి నేను. అయితే చూశారు కదా, ఈ ఎలాగైనా సరే అండి ఆవు లెసన్ లాగా నేను మనీ అక్కడికే వస్తాను. అట్టలు ఇంగోనండి, ఇలాంటి అట్టలు ఇలా వారన పెట్టేసుకుంటే చక్కగా కంపోస్ట్ అయిపోతుంది. ఇలా చేయటం వల్లనేనండి నాకు మట్టి మట్టితో పని లేకుండా ఇదంతా కూడా ఉత్తు తుక్కు ఆకేనండి, మట్టే లేదు ఇందులో. ఇలా కాస్త వేసేసి తర్వాత పైన మనం లేరుగా ఆవు ఎరువు కలుపుకుని వేసుకుంటే అండి ఇలా మనకే చక్కటి మట్టి రెడీ అయిపోతుంది. మన తోటలో వచ్చిన ప్రతి దాన్ని ఒక సంచిలో వేసి ఎత్తేసుకుంటానండి, అంతే. అలా హాఫ్ అయిన దాన్ని కూడా వాడేసుకుంటాను. మట్టికి నేను ఈ ఆవు ఎరువునైతే వేసేస్తున్నానండి. అయితే వేసి వేపపిండి అయితే వేసేస్తున్నాను. పైన మొక్కల్లో కూడా వేసుకుంటూ ఉండొచ్చండి. ఇందులో పొగాకు పిండి కూడా కలిసిందండి. ఇలా కలిపేసి మీరు ఏమీ లేవు అనుకున్నవారు ఇలా ఆవు ఎరువు తెచ్చుకుని ఇంట్లో ఉన్న పాత మట్టిని కలిపి ఇలా మొక్కలను అయితే కలిపేసుకోవచ్చండి. జిగురు మట్టి అయితే మాత్రం కొంచెం ఇసుక ఉండేటట్టు చూసుకోండి. నేను మా తోటలో ఉన్న ఆకులతో చేసిన మట్టి కాబట్టి అండి జిగురు శాతమే ఉండదండి, అస్సలు జిగురు ఉండదు, ఉట్టి ఇసుకలాగే ఉంటుంది. అందుకే మన తోటలో నేను ఇసుక వేయటం చాలా తక్కువ. అందులోని ఇది పాత మట్టి కాబట్టి ఒకసారి ఇసుక వేస్తే మనీ మనీ వేయవలసిన పని ఉండదండి. కొత్తగా మొక్కలు పెట్టుకునేవారు మాత్రం కొంచెం ఇసుక వేసుకోండి. ప్రతిరోజు వాకలు తుడిసిన దుమ్ము ఇసుక అదంతా కూడా ఒక గుట్ట కింద పెడతానండి. అది కూడా కంపోస్ట్లో వేసేస్తూ ఉంటాను ఆకులతో సహా. అందుకు గురించి నాకు కూడా ఇసుకతో పని లేదండి. ఇలా కలిపేసుకుని మనం కుండీలకి ఎత్తేసుకుని మనం పసుపు అయితే నాటేసుకోవటమే. అయితేనండి, అమ్మ మీరు ఎప్పుడు మట్టి కలిపిదే చూపిస్తున్నారు అంటున్నారా? మట్టి కలపడం వచ్చిందనుకోండి, మొక్క ఎలా పెడితే అలా వచ్చేస్తుందండి. చాలా చాలామంది అంటున్నారు మా చేతితో మొక్క పెడితే రాదండి అంటున్నారండి. అలా అనుకోకండి, ఎవ్వరు పెట్టినా వస్తున్నాయి మొక్కలు. మట్టి కలిపే విధానం బాగోవాలి. అంటే మనం కుండీ ఎప్పుడన్నా కొత్తగా వేసేటప్పుడు ఆ కుండీని కిందకి తిరిగేసేసి మళ్ళీ కొత్తగా మట్టిని కలపండి. ఇలా కలిపితే అండి మీరు పారేస్తే వస్తాయండి మొక్కలు. ఇలా అన్నానని మీరే చెప్తారు. మీరు ట్రై చేయండి ఒకసారి. నేను మట్టి వేసే విధానం మీరు చేస్తే మీకే ఎలాంటి మొక్కలైనా వచ్చేస్తాయి. చూశారు కదా ఎంత చక్కగా మట్టి కలిపేసానో.
ఇప్పుడండి ఇలా మనం ఇప్పుడు చూసారా, మనకే నీటి దుంపలండి ఎలా కుళ్ళిపోయింది చూసారా. ఇప్పుడు మనం కాస్త కాస్త ఇందులో కూడా కొన్ని మొక్కలైతే వేసానండి, ఎండిపోయినాయి. దీని మీద ఇలా వేసేద్దాం. ఇలా వేసేసి ప్రతిరోజు కాస్తంత మొక్కలకి ఇచ్చేటప్పుడు వాటరింగ్ అయితే ఇద్దామండి, సరిపోతుంది. మా తోటలో కర్రలు కంపలు అన్నీనండి. అయితేనండి మీకు ఫ్రిడ్జ్లు కూడా చాలా బాగున్నాయండి. ఒక్క ఫ్రిడ్జ్ అయితే మీకు అంత పసుపు పండేస్తుంది. కుదిరితే ఫ్రిడ్జ్ తెచ్చుకుని చక్కగా అందంగా పెయింటింగ్ వేసుకుని తోటలో అలంకరించుకోండి. అన్ని మొక్కలకి వేసి పని ఉండదండి, ఒక్క ఫ్రిడ్జ్లోనే అన్నీ వచ్చేస్తాయి. ఇలా సర్దేస్తానండి మొత్తం. ఇదిగోనండి ఇలాగైతే సర్దేశాను. ఉదయం నాకు ఎనిమిది ఎనిమిది గంటలకు మొదలుపెట్టాను, ఇప్పుడు పది అయ్యిందండి. రెండు గంటల్లో ఈ మట్టి అయితే ఇలా సర్దేసుకున్నాను చూసారా. ఇప్పుడు మనం ఇదండి ఓడబ్ల్యూడిసి వేసిన నీళ్ళండి. మనం ఇది మూడు రోజులు అయ్యింది కలిపి పక్కన పెట్టి, దాన్ని ఇలా వేసేసామనుకోండి చక్కగా పులిసి ఉంది కదండి, తొందరగా కంపోస్ట్ అవటానికి ఉపయోగపడుతుంది. చూసారా, ఇలా వేసేద్దాం. ఇలా అన్నీ వేసేసండి. తోటకూర కూడా వేసుకోవచ్చు, కానీ తోటకూర వేసామనుకోండి బలమంతా లాగేస్తుందండి. మనకి తోటలో చాలా తోటకూర ఉంది, పండించి పంచిపెట్టుకునే కంటే మనం వాటిని వేయకుండా ఉండటమే మంచిదండి. నేనైతే తోటకూర వేయట్లేదు. పసుపు మొక్కలు వస్తూ ఉన్నాయండి, దీన్ని కవర్లో వేస్తున్నాను. ఇదేమో నీటి నీటి దుంప, దీంతో మనకు పని లేదు. ఇగోనండి ఇవైతే మనకు మట్టిలో దొరికింది. మనం దీన్ని మాత్రం ఇందులో వేస్తున్నానండి. ఇంతే, మనం కవర్లో కూడా పసుపుని చాలా బాగా పెంచుకోవచ్చు చక్కగా. అన్ని వాటికి కూడా నీళ్ళైతే వేసేద్దామండి. ఇలా ఇలా వేసుకోండి. మీ చాలామంది అనే మాట ఏంటంటే మా చేతితో మొక్కలు బాగా రావు, మా చేతిలో మొక్కలు బ్రతకవు అంటున్నారండి. నేను మట్టి కలిపే విధానం మన ఛానల్లో చాలా ఉన్నాయండి, అందుకే నేను ఎక్కువ ఇలా చేస్తూ ఉంటాను. ఇలా కలిపి మొక్కలను పెంచండి, ఎలా రావో నేను చెప్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. అలానే మన ఫ్రిడ్జ్లో కంపోస్ట్ మీకు చూపించాను కదండి, ఎంత బాగా అయ్యిందో చూడండి. అలానే మట్టి కలిపిన మట్టి అండి ఇది. మనం బ్లాక్ కవర్లు చూసుకుని ఎత్తుదాము. మీకు ఈ మట్టి చూపిస్తాను, ఎంత చక్కగా అయిపోయిందో చూసారా.
తల తర్వాత ఇది చూడండి, ఇదేమోనండి మన మామిడి టెంకలండి. చాలామంది నన్ను అన్ని డౌట్ ఏంటంటే టెంకల మొలకలు రావా? మొలకలు ఎందుకు రావండి, చక్కగా వస్తాయి. ఆ వచ్చిన మొలకలను కూడా మనం కట్ చేసేసి ఇందులోనే వేసేసుకుంటే మనం ఎలాగైతే చిన్న చిన్న విత్తనాలని మొలకలు కట్టి తింటున్నామో పోషకాలు వస్తాయి అంటున్నారు, అలానే ఈ వచ్చిన టెంకనండి మనం మనీ ఇరిసి మొక్కలకి వేసేస్తే మంచి పోషకాలు వస్తాయండి. ఇదిగోనండి మా తోటలో వచ్చిన తుక్కుని నేను ఇలా బస్తాల్లోకి ఎత్తి ఉంచుతాను. కంపోస్ట్ అవుతూ ఉంటుంది, ఇలా ఇస్తూ ఉంటాను. ఎంత ఫ్రిడ్జ్ ఉన్నా సరేనండి, బస్తాలకు మాత్రం తప్పట్లేదు. ఇలా ఇలాంటి నాకు తెలిసినవి చెప్తున్నానండి. మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. చూశారు కదా, ఈ కాస్త కూడా నేను పసుపు అయితే ఇక్కడే పండిస్తానండి. అలానే కొంత మన తోటలో కూడా వేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరన్నా నాలుగు విత్తనాలకి ఇవ్వండి అంటుంటే నాకు ఉండట్లేదండి. డాబా మీద పంట నలుగురికి పంచేంత ఉండదు కదా. అందుకే నేను మా ఇంటికి వచ్చిన ఆడపిల్లలకే నాలుగు పసుపు కొమ్ములు ఇచ్చేలాగా మన తోటలో అయితే వేస్తానండి. వచ్చే సంవత్సరానికి ఎవరికైనా నేను నలుగురికి ఇచ్చే అంత పసుపు అయితే పండించాలి. మీరందరూ కోరుకోండి గట్టిగా. ఇదేనండి ఇవాళ వీడియో. నేను అల్లం తర్వాత మామిడి అల్లం ఉందండి, మనం వేసి అవి ఎలా వేయాలో మీకు వీడియోలో చెప్తాను. మట్టి కలయికైతే ఇలా ఉంటుందండి, ఇంతే. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు మరొకటి చూపిస్తాను. ఇక్కడ మనకి డైలీ మామిడి ఆకులు వచ్చేవి కదండి. ఆ మామిడి చెట్టు అయితే కొట్టేశారండి, బోరు మంది కదా. ఆ కొబ్బరి చెట్లు అవతలేనండి గోదావరి, మాకు అంత దగ్గరే గోదావరి. బ్లాక్ కవర్లో కూడానండి పసుపు చాలా బాగా పండుతుందండి. ఇది ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ కోసం అండి సైజు. అలానే ఇది చూసారా, ఇది ఇది పదహారు ఇంటూ అండి, పదహారు ఉంటుంది. ఇందులో కంద కూడా చాలా బాగా వస్తుంది. మనకి కంద తోటే ఉందండి, కందతో పని లేదు. అయినా కానీ నేను చిన్న చిన్న పీసెస్ ఇలాగైతే ఇందులో వేసానండి. చాలా చక్కగా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి మన తోటలో కంద. ఇది నేను గోడ మీదే అమర్చుకున్నానండి. ఇదంతా కూడా ఇక్కడ గోడే ఉంది. గోడ మీదే నేను ఇలా ఒకటి ఇనప స్టాండు, రెండోది కర్రలండి. కర్రలను కూడా వేసి నేను స్టాండ్గా ఉపయోగించుకున్నా. చూసారు కదా, తుడుచుకోవటానికి కడుక్కోవటానికి చాలా వీలుగా ఉంటుంది. అలానే ఈ ఫ్రిడ్జ్ కూడా నేను ఇటుక మీద అమర్చానండి. ఇలా ఏది వర్షాకాలం కింద అయితే పెట్టొద్దు. పసుపు సదరకుండానే పంచిపెడతాం అయిపోయింది. కొంత మా పెద్ద పాపకి ఇచ్చేసాను, కొంచెం మా ఆడపడుచుకి ఇచ్చాను, ఇంకొంచెం చిన్న అమ్మాయికి పంపించాలి.
నేను పచ్చి పసుపు కొమ్ముల్ని తరిగి ఎండబెట్టాను కదండి, అదైతే ఇలాగుంది. పిల్లలకి ముఖానికి రాసుకోవచ్చండి. తర్వాత దీన్ని మందుగా కూడా ఉపయోగించుకోవచ్చు, చాలా బాగా ఉపయోగపడుతుంది. నేనైతే ఇదే చేశానండి. పిల్లకి, చిన్నమ్మాయికి అమెరికా పంపించడానికి పెద్ద అమ్మాయికి ఇస్తాను. తర్వాత ఈ పసుపు అయితేనండి మనం ఇలా పాత డబ్బాలకి ఎత్తండి, లేదంటే పసుపు పండిపోతుంది డబ్బాల్లోని. ఇది బయటే ఉంచొచ్చండి, ఏమీ ఫ్రిడ్జ్లో కూడా పెట్టవలసిన పని లేదు. ఇలా నాకు రెండు కేజీలు పసుపు అయ్యిందండి, ఎండు పసుపు. ఈ రెండు కేజీల పసుపు మాకు మా పిల్లలకి సంవత్సరం అంతా సరిపోతుంది. ఇలా ఆర్గానిక్ పద్ధతుల్లో మన ఇంట్లో చాలా సులువుగా పసుపు అయితే పెంచుకోవచ్చండి. నేను ఇదివరకు గత సంవత్సరంలో పెట్టాను కదా అని నేను మీ వీడియోలో చూపించడం జరగలేదు, అందరూ అడుగుతున్నారని మీకు చిన్న షార్ట్ చేద్దామని నేను ఇది సదరకుండా ఆడించి అప్పుడే వారం అయ్యిందండి, కవర్లోనే ఉంచేశాను. ఇలా దగ్గరికి నొక్కితే కూడా బయట పెట్టిన పసుపు పాడవదండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంటాను, లేదంటే బయట అయితే దగ్గరికి నొక్కేస్తే మనకి బయట కూడా ఉంటుంది. చూసారు కదా, ప్రతి ఒక్కరూ ఈ పసుపు కొమ్ములండి మన శివాలయంలో దొరుకుతాయండి. చెయ్యికి తగిలితే చాలండి, ఇలా పండిపోతుంది, మంచి కలర్ వస్తుంది. ముఖానికి కూడా రాసుకుంటే ఈ పసుపు మంచి కలర్గా ఉంటుందండి. చూసారా నా చెయ్యి అయితే ఎలా ముట్టుకుంటే పండిపోయిందో. ఇదిగోనండి, ఇది పచ్చి పసుపు, కొంచెం లైట్గా ఉంది చూడండి. ఇదేమో మనం ఉడకబెట్టిన పసుపు, ఇది కొంచెం తిక్కుగా ఉంటుందండి. మనం కొన్న పసుపు అయితే తెల్లగా ఉంటుంది. ఇంత చక్కగా మనం ఆర్గానిక్గా పసుపుని చాలా సులువుగా పెంచుకోవచ్చు. మా మొక్కలైతేనండి మినీ గార్డెన్లో మొక్కలైతే ఇలా ఉన్నాయండి. ఇంత చిన్న చోట్లో ఎలా పెంచారండి, ఎక్కడ చదిరారండి అని అడుగుతున్నారు. ఇలా అయితే ఉన్నాయి. చూశారు కదండి ఇవాళ నేను చేసుకున్న కొన్ని పనులు. ఇలా మనం రోజుకి కొంత సప్పుని పని చేసుకుంటే మనకే పని అయితే కొంచెం సులువు అనిపిస్తుందండి. నేను రోజుకు రెండు గంటలు తోటలో పనిచేస్తూ ఉంటానండి. ఆ తర్వాత నాకు మనసు బాగోకపోయినా కూడా తోటలోకే వస్తాను. వచ్చి రాత్రులు కూడా నాకు రెండు లైట్లు ఉన్నాయండి, ఈ పక్క ఈ పక్క అని. చీకటిని కూడా నేను ఈ తోటలో పని అయితే చేసుకుంటాను. నాకు రాత్రి పగలని లేదండి మా తోట పని చేయటానికి. మనం ఇలా చేసుకోవటం వలనండి ఎక్కువ కంపోస్టులు కొనవలసిన పని ఉండదు. తర్వాత మట్టి కూడా ఎక్కువ అవసరం ఉండదండి. నేను నాలుగు సంవత్సరాల నుంచి ఇలాగే చేస్తున్నాను. అయితే ఈ సంవత్సరం కూడా ఎలా చేశానో మీకు వీడియో చూసి చూపించాను కదండి. ఇలా ఆవు ఎరువు వేసుకుంటాం వలనండి ఎక్కువ మనం వీటికి కంపోస్టులు అయ్యి ఎక్కువ ఇవ్వాల్సిన పని లేదండి. మన పశువుల ఎరువు స్లోగా ఇస్తుంది. మన కిచెన్ వేస్ట్ వేళ వేస్తే మన రెండు రోజులకే సమాధానం చెప్పేస్తుందండి. ఆవు ఎరువు అలా కాదండి. ఆవు ఎరువు కానీ గేదె ఎరువు కానీ మేకలది కానీ ఏదైనా సరే అండి స్లోగా అందిస్తుంది. అందుకు మనం ఒక మొక్క వేసాము అంటే ఆ మొక్క పూర్తయ్యే వరకు కూడా అది మొక్కకు అందిస్తూనే ఉంటుంది. మూడు సంవత్సరాల వరకు కూడా దీని ఉపయోగం ఉంటుందని మా వారు చెప్తూ ఉంటారండి. అయితే నేను ఇప్పుడు వరకు నాకు ఆవు ఎరువు గేదెల ఎరువు కానీ తెచ్చేవాళ్ళు లేక నేను ఇప్పుడు వరకు ఉపయోగించకుండానే ఈ తోటను ఇంత బాగా చేసుకున్నాను. అంటే అవి లేకపోయినా కూడా తోటని పెంచుకోవచ్చు అనే ఉదాహరణగానే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఎప్పుడు కూడానే ఇలా ప్రతి ఒక్కరూ మనకు దొరికిన వాటిని ప్రయత్నించండి. ప్రయత్నిస్తే జరగందంటూ ఏమీ లేదు. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.